Telangana Velugu TV వార్తలు చదువుతున్నది సుమలత.
నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ చేపూరి శంకర్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది. ముఖ్య అతిథిగా హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి బి చంద్రకుమార్, ఇబ్రహీంపట్నం ఏసీపీ కేవీపీ రాజు హాజరై తలసేమియా బాధితుల కోసం ఇబ్రహీంపట్నం మంచాల మండలం బండలమేరు గ్రామంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో మెగా రక్తదాన శిబిరం ప్రారంభించి చంద్రకుమార్ మాట్లాడుతూ, ఎంతో మంది రోడ్డు ప్రమాదాలు, గర్భిణీ స్త్రీలు, తలసేమియా వ్యాధిగ్రస్తులు రక్తం అందక మరణిస్తున్నారు. మీరందరూ రక్తం ఇచ్చి వారి ప్రాణాలను కాపాడండి అని ఆయన అన్నారు. ఇబ్రహీంపట్నం ఏసీపీ కేపీవి రాజు రక్తదానం చేసి మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసేవారు చాలా అరుదుగా ఉంటారని, అలాంటిది ఒక సంస్థను ఏర్పాటు చేసి సొంత డబ్బులను ఖర్చు పెడుతూ ప్రజలకు సేవ చేయడం చాలా మంచి విషయమన్నారు. చేపూరి శంకర్ మాట్లాడుతూ, సమాజానికి సేవ చేయడం ఎంతో తృప్తినిస్తుందని, ప్రతి ఒక్కరూ సేవా భావంతో ముందుకు వెళ్తూ రక్తదానం చేయడం వలన ఎన్నో వందల కుటుంబాలను కాపాడిన వాళ్ళం అవుతామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఐ శ్రీ మధు, సొసైటీ సభ్యులు చేపూరి సునీత, మాజీ సర్పంచ్లు పల్లె వీరయ్య, సభావత్ పరంగా జాబాల ఈశ్వర్, పోచమోని కృష్ణ, పాతులోతు మంగ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీలు పాతులోతు మోతీలాల్, వినమోని పద్మ, వట్టి వెంకటేష్, హనుమంతుల సంతోష్, వేదిరే మధుసూదన్ రెడ్డి, బీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు N Yadagiri, red cross society doctor Janardhan Reddy, Ratnakumari, Shiva, Sudarshan, Rakesh, Usha, Yogita, Shiva, Surya, Bandalemuru youth members తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. రిపోర్టర్ మెడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
అందరికీ నమస్కారం. జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి పురస్కరించుకొని మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో బండలేమూరు గ్రామంలో ముఖ్య అతిథిగా హైకోర్టు జస్టిస్ చంద్రకుమార్ గారు మరి రావడం జరిగింది. అలాగే మరి గౌరవ అతిథిగా ముఖ్య అతిథిగా వ్యవహరిస్తున్న మన ఏసీబీ గారు రాజు గారు కూడా వారికి చాలా thanks, ధన్యవాదాలు. రక్తదానం చేస్తున్నారు. ఒక రక్తం చేస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చు అని సామాన్య ఒక స్పృహతో సార్ ముందుకు వచ్చి అందరికంటే ముందు ఫస్ట్ సాగర్ వచ్చిండు. వారికి వారి కుటుంబానికి ఆరోగ్యం మంచి అని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే మరి ఇక్కడ గౌరవ పంచాయతీ సిఐ గారు మధు గారు వచ్చారు. అలాగే జనార్దన్ రెడ్డి గారు, మన రెడ్ క్రాస్ సొసైటీ డాక్టర్ గారు, అలాగే గ్రామ పెద్దలు, సర్పంచులు, ఎంపీటీసీ సమక్షంలో జరుగుతుంది. అక్కడ మీరు కవర్ చేయండి మీరు. అలాగే మరి ఈ యొక్క గ్రామంలో ఇంత పెద్దగా రక్తదాన కార్యక్రమానికి చేపట్టిన అలాగే పల్లె రవికుమార్ గారు, మరి మన తెలంగాణ పల్లె శివకుమార్ గారు మరి తెలంగాణ స్టేట్ పోలీస్ స్టేషన్లో రైటర్గా పనిచేయడం జరుగుతుంది. వారిని కూడా సంప్రదించి ఇండియన్ రెడ్ క్రాస్ వారికి బ్లడ్ ఇస్తే ఎంతోమంది భారతదేశంలో చనిపోతారు కాబట్టి ఆ యొక్క మరణాలని ఆపాలంటే ఇలాంటి క్యాంపులు ఎన్నో కావాలని చెప్పేసి వారు ముందుకొచ్చి ప్రోత్సహించి ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమానికి చేపట్టినందుకు వారి గట్టిగా చప్పట్లు కొడతారు శివ గారు. ముఖ్యంగా ఈ యొక్క గ్రామ ప్రజలకు పేరు పేరున గట్టిగా చప్పట్లు కొట్టండి. మొట్టమొదటిగా ఏసీబీ రాజు గారు నేను ఫోన్ చేసినప్పుడు, సార్ ఇట్లా మా క్యాంప్ ఉంది సార్ అంటే, మీరు డీజిల్ కూడా వేస్ట్ చేసుకోరమ్మా, ఒక ఫోన్లో నాకు వాట్సాప్ పెట్టండి, నేను వస్తానని చెప్పాను. అంత గొప్ప మనసున్న సారు ఏదో రక్తదాన శిబిరానికి వచ్చి రక్తం ఇస్తున్నందుకు వారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా హైకోర్టు జస్టిస్ చంద్రకుమార్ సార్ ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అంబేద్కర్ సందర్భంగా.
జరగవా?
ట్యాంక్ బండ్లో ఉంది, హస్తినాపురంలో ఉన్నది, అనేకమైన నిజామాబాద్లో కార్యక్రమం ఉంది. అసలు ఏ కార్యక్రమంకి వెళ్ళకుండా ఇవాళ అంబేద్కర్ జయంతి ఉంది కాబట్టి రక్తదాన శిబిరానికి నేను ఖచ్చితంగా వస్తాను. నా ఫోన్ కలుస్తలేదు, స్విచ్ ఆఫ్ ఉన్న సారు మా మీద దయతో కరుణతో ఎన్నో క్యాంపులు సారు నేను గెస్ట్ పిలవడం జరిగింది. వారు వచ్చిన ప్రతి క్యాంపు కూడా సక్సెస్ అప్పుడు డాక్టర్ గారు సాక్షి, సజీవ సాక్షి ఉన్నారు కాబట్టి వారి గట్టిగా జడ్జి గారు సపోర్ట్ అందరూ కలిసి. అలాగే మంచాల సిఐ గారు కూడా గట్టిగా చప్పట్లు. రక్తదాతలకు స్పెషల్ శ్రీనివాస్ గారు ఇలాంటి ఇచ్చే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరింత ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. ఒక్క నిమిషం డాక్టర్ గారు, వీళ్ళు రక్తం ఇస్తే వాళ్ళకి ఏమొస్తుంది, వీళ్ళ వల్ల సమాజానికి ఏమొస్తుంది, 2 నిమిషాలు మాట్లాడతాను.
Right. Thank you for giving me chance to talk about blood. ఎందుకంటే రక్తం అనేది చాలా ముఖ్యం. మన వెహికల్కు ఫ్యూయల్ లేకపోతే ఎట్లా నడుస్తుందండి? అట్లా కూడా ఫ్యూయల్ లెక్క మనకు బాడీకి అవసరం రక్తం. రక్తం తగ్గినప్పుడు మనిషి వీక్ అయిపోతాడు, పని చేయలేడు.
సైలెంట్ సార్, ఏం పర్సనల్ ఏం కాదు.
కనుక సొసైటీలో సరిగ్గా తిరగలేడు. కనుక బ్లడ్ ఉంటేనే మనిషి తిరిగే అవకాశం. One thing. ఇంకోటి, బ్లడ్ అనేది మనం ఇవ్వటం వల్ల కొన్ని రోగాలు రావు. బీపీ, షుగర్ ఇటువంటివి దానికదే కట్ అయిపోతాయి. ఎందుకంటే ఎప్పుడప్పుడు దానం, అప్పుడప్పుడు దానం చేస్తుంటే మనం కొన్ని వేస్ట్ ప్రోడక్ట్స్ బయటకు వెళ్తుంటాయి. కనుక ఈ రోగాలు రావు. కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ సేవ్ చేయొచ్చు మనం. కనుక ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వచ్చి రక్తదానం చేసి ఈ శిబిరాన్ని సక్సెస్ చేయగలరని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అలాగే మరి ప్రముఖ high court justice పూర్వ జస్టిస్ డాక్టర్ చంద్రకుమార్ సార్ కూడా రక్తదాన విషయం గురించి క్లుప్తంగా ఒక రెండు విషయాలు ఈ యొక్క భారతదేశ సమాజానికి అంబేద్కర్ జయంతి సందర్భంగా లక్షల మంది జరుపుకుంటారు కాబట్టి ఒక్కసారి ఇక్కడ ఏసీపీ కొంచెం మాట్లాడాలన్నా వాళ్ళని వినిపించుకుంటున్నాను. Thank you sir.
వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. రక్తదానం అనేటటువంటిది దానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అదిగాక ఈరోజు మన ఏసీబీ రాజు గారు, సర్పంచ్ గారు, రాకేష్, వీరందరూ కూడా అతని పేరు
Madhu.
రాజు, వీళ్ళందరూ కూడా ఈరోజు రక్తదానం ఇస్తున్నందుకు నేను వారందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ నిర్వహిస్తున్నటువంటి మనకు శంకర్, ఎప్పుడు శంకరు డాక్టర్ గారు మన రెడ్ క్రాస్ సొసైటీ నుంచి వారిని కూడా అభినందిస్తున్నాను. అంటే మనిషి జీవితంలో
మాట్లాడకండి కొంచెం.
మనిషి ప్రాణం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. ఎందుకంటే ప్రాణం ఉంటేనే మనం చూడగలుగుతాం, ప్రాణం ఉంటేనే మనం వినగలుగుతాం, ప్రాణం ఉంటేనే మన యొక్క శరీర స్పందన ఉంటుంది.
కొంచెం సైడ్ జరగండి.
లేకపోతే మనకేం తెలియదు అన్నట్టు. అంటే శరీరం అంటే మనిషికి శవానికి ఏం తేడా ఉంటుంది? మనిషికి శవానికి కూడా కళ్ళు ఉంటాయి, మనిషికి కూడా కళ్ళు ఉంటాయి, శవానికి కూడా చెవులు ఉంటాయి, మనిషికి కూడా చెవులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ శవం కళ్ళు పనిచేయవు, చెవులు పనిచేయవు, ఏం పనిచేయవు, ఏం పనిచేయవు. మనిషికి అన్నీ పనిచేస్తుంది. ఎట్లా పనిచేస్తుంది అంటే ప్రాణం ఉండడం వల్ల పనిచేస్తుంది. ప్రాణం యొక్క విలువ అంత గొప్పది. కాబట్టి ఏది పోయినా జీవితంలో సంపాదించుకోవచ్చు, డబ్బులు పోతే మనం సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం కొంచెం తక్కువైనా మనం సంపాదించుకోవచ్చు, పదవులు పోతే మళ్ళీ రావచ్చు, సస్పెండ్ అయితే మళ్ళీ తిరిగి జాబ్లోకి రావచ్చు, ఎన్నో ఉంటాయి. కానీ ఒక ప్రాణం పోతే మళ్ళీ రాదు. అలాంటి ప్రాణం కాపాడడం కోసం అందరూ కృషి చేయాలా. ఈ రక్తదానం అనేటటువంటిది మనుషుల ప్రాణాలు కాపాడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అన్ని దానాల్లో ఒక రక్తదానం అన్న గొప్పదని చెప్పి చెప్పుకోవచ్చు. జ్ఞానదానం ఉంటుంది, ఇంకా ఎన్నో రకాల దానాలు ఉంటాయి. కానీ రక్తదానం మీద ప్రాముఖ్యత ఏంటంటే మనిషి ప్రాణాన్ని కాపాడుతుంది కాబట్టి దానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు అందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. మనిషి జీవితంలో మనం ఎన్నో చేస్తాం, ఎన్నో పనులు చేస్తాం, ఎంతో సంపాదిస్తాం. ఏం చేసినా కూడా నువ్వు చేసినటువంటి దానిలో నుంచి కొంత భాగం సమాజానికి, దేశం కోసం, ప్రజల కోసం, రోగుల కోసం, పేదవాళ్ళ కోసం ఒక మానవత్వంతో, ఒక మంచి హృదయంతో చేస్తే మనం ఏదైనా కొన్ని తప్పులు చేసినా కూడా ఆ తప్పుల్ని అక్కడ మాఫీ అయిపోతుంది. ఓన్లీ తప్పులే చేస్తున్నాం మేము, ఒకరి కూడా దాన ధర్మం చేయము అంటే కుదరదు. సంపాదించి భగవంతుడు మనకి ఇచ్చినందుకు, ఇక్కడ నువ్వు సంపాదించినందుకు, మన దగ్గర డబ్బులు ఉన్నందుకు, శక్తి ఉన్నందుకు, ఆరోగ్యం ఉన్నందుకు, బలం ఉన్నందుకు, ఏది ఉన్నా మన దగ్గర అన్ని ప్రకృతి నుంచి మనకు వచ్చినాయి, ఎక్కడి నుంచో రాలేవు. ఇచ్చిన దాన్ని మనం తిరిగి ఇచ్చేసారు మనం సమాజానికి తిరిగి ఇచ్చేసే. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు బ్లడ్ ఇవ్వడం వల్ల కూడా ఇంకా మంచి ఆరోగ్యం బాగుంటుంది, కొన్ని రోగాలు రావని చెప్తున్నారు డాక్టర్ గారు. బీపీ రాదట, షుగర్ రాదట, ఇంకా కొన్ని రోగాలు రావు. కాబట్టి ఏదైతుందో మనం అంతా జమ చేసుకునే బదులు, మన శరీరంలోని జమ చేసుకొని ఉబ్బిపోయే బదులు కొంచెం కొంచెం మనకి ఇచ్చుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. అట్లనే ఇవాళ అనేక గ్రామాల్లో అనేక అప్పులకు గురై కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అక్కడ ఉన్న ధనవంతులు, అక్కడ ఉండేటటువంటి ఒక గ్రామ పెద్దలు అలాంటి వాళ్ళని ఆదుకొని, ప్రభుత్వం కూడా అలాంటి వాళ్ళని ఆదుకొని ఒక కష్టంలో ఉన్న మనిషికి మేము చేయూతనిస్తామనంటే ఈ ఆత్మహత్యలు ఆపే అవకాశం కూడా ఉంటుంది మనకి. కాబట్టి ఒక మంచి కార్యక్రమం మీరు చేస్తున్నందుకు మీ అందరిని అభినందిస్తూ, ముఖ్యంగా శంకర్ గారిని, వాళ్ళ సతీమణిని, వాళ్ళ మిగతా బ్యాచ్ను అభినందిస్తూ ధన్యవాదాలు.
ఆమెను సన్మానిస్తూ ఆమె ఆశయాలు నెరవేరాలని చెప్పి కోరుకుంటూ ఆమెకు సన్మానం చేస్తున్నాం. అండ్ చాలా ఒకటి is a very kind lady and good hearted lady, and she helps a lot and she gives food for every camp. That is very great <laughs> because you cannot offer one guest to in a home. So she is offering for all the 8, 9, 10 fellows. Is offering food for all the fellows in every camp with a goodwill, and she is taking more strain and to help us. Thank you. Bye.
జరుపుకుంటున్న 134వ అంబేద్కర్ జయంతి సందర్భంగా, అలాగే ఇక్కడ మన బండలేమూరు గ్రామంలో పెట్టిన మదర్ తెరిసా సొసైటీ వారు ఇక్కడ బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే ఊరి నుండి ఎంతోమంది వచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు నేను కూడా నాది 18 ఇయర్స్, దానికి నేను బ్లడ్ ఇవ్వడానికి ముందుకు ఎందుకు వచ్చిన అంటే, ముందు నేను ఈరోజు అంబేద్కర్ గారి గురించి మొత్తం తన జీవిత చరిత్ర చదివిన. తన జీవిత చరిత్ర చదివితే అతను ఏం చెప్పిండంటే, అతను రాజ్యాంగం రాసేందుకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఆ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఇప్పుడు మనం జీవితాంతం దాని మీదనే మనం నడుస్తున్నాం. అతను ఆ రోజు ఆ 2 సంవత్సరాలు కష్టపడింది కాబట్టి ఇప్పుడు మనం ఇన్ని రోజులు ఇంత సుఖంగా ఉంటున్నాం. అలాగే అంబేద్కర్ గారు ఇంకెన్నో చాలా బీద కుటుంబం నుంచి వచ్చి ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈరోజు మనకు ఈ సొసైటీలో ఇంత మంచిగా తిరిగేందుకు ఆయన చేసిండు. అలాగే మనం కూడా ప్రతి యువకులందరూ ఇట్లా చేస్తే బాగుంటుంది. ఇలా మనం రక్తం ఒకరికి ఇస్తే ఒకరిని బతికించినట్టే. ఇంకోటి మనం ఇవ్వడం వల్ల మనకు కూడా అదే హెల్ప్ మళ్ళీ ఎప్పుడో ఒక రోజు వస్తుంది. అలాగే మనం అంబేద్కర్ ఒక మాట ఏం చెప్పిండంటే, నువ్వు నీ కోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు, కానీ నువ్వు జనం కోసం జీవిస్తే జనం అందరిలో నిలిచిపోతావు. ఈ ఒక్క మాట చెప్పిండు. ఈ మాటను ఉద్దేశించుకొని మనందరం అతనిలా ఎదగాలని కోరుకుంటున్నాం.
సావిత్రిబాయి పూలే ఎలాగో నాకు కూడా ఇలా చూస్తే ఎగ్జాంపుల్ అలాగే అని అనిపిస్తుంది. వాళ్ళని రియాలిటీగా నేను చూడలేదు, కానీ ఇప్పుడు రియల్గా చూస్తున్నా అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎవ్వరు స్వార్థం వాళ్ళే, ఎప్పుడు చూసినా ఈ కమర్షియల్, నువ్వెంత సంపాదిస్తున్నావు, నువ్వెంత సంపాదిస్తున్నావు సమాజంలో ఇలా సామాజిక సేవ చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి వాళ్ళు మా ఊరికి రావడం అదృష్టంగా భావిస్తున్నాం. Thank you so much.
ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారి యొక్క నిరంతరం ఇదే విధంగా ఇక ముందట కూడా పేద ప్రజలకు నిరంతరం మహనీయుని పుట్టినరోజు, వారి పుట్టినరోజు కావడం చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ పేద ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఒకటి వచ్చినాక 18.
జాయ్
బండలేమూరు గ్రామంలో ఉన్నాము.